హలో అండి, welcome to Star Anu Home. Stove వెలిగించకుండా పాతకాలంలో అయితే అస్సలు నూనె వాడకుండా అయితే ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసేవాళ్ళండి. చాలా ఈజీ మెథడ్లో అయితే చేసి చూపిస్తానండి. అసలు స్టవ్ వెలిగించకుండా ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక 5 దాకా పచ్చిమిర్చీలు, కారం లేని పచ్చిమిరపకాయలు అండి ఇవి, అసలు కారం ఉండకూడదు. ఈ రెసిపీకి వచ్చేసి ఒక 5 దాకా పచ్చిమిర్చీలు తీసుకున్నాను. అలానే 10 వెల్లుల్లి రెబ్బలు అయితే ముక్కలుగా ఒలిచి పెట్టుకున్నాను. అలానే ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు రోట్లో పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర మెత్తగా అయితే దంచుకున్నానండి. అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలు, వెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కచ్చా పచ్చగా అయితే దంచుకున్నాను. అలానే ఆనియన్ ముక్కలు కూడా వేసి ఒకసారి అంతా కలిసేలాగా అయితే దంచుకున్నాను. ఇక్కడ ఆనియన్ ముక్కలను అయితే అస్సలు మెత్తబడకుండా అయితే దంచుకోవాలండి. కచ్చా పచ్చగా అన్నీ కూడా ఇలా దంచుకుని రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడే చెక్ చేసుకోండి. ఇప్పుడు అంతా కూడా దంచిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. పాతకాలంలో అయితే ఇలా అస్సలు స్టవ్ వెలిగించకుండా ఆయిల్ కూడా వాడనట్లుగా అయితే ఇలా రెగ్యులర్గా అయితే చేసుకునే వాళ్ళండి. ఈ రెసిపీ వచ్చేసి, ఈ Pachadi recipe వచ్చేసి పెరుగన్నంలోకి అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అలానే మనకు నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు కూడా ఇలా సింపుల్గా అయితే చేసుకొని అయితే తినండి. ఇప్పుడు మనం దీన్ని అయితే అన్నంలో వేసుకొని తిన్నట్లయితే ఆయిల్ 1 టేబుల్ స్పూన్ లేదా 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకొని తిన్నట్లయితే నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, జలుబు చేసినప్పుడు అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పచ్చిమిరపకాయలు వచ్చేసి కారం లేనివైతే తీసుకోండి. అలా అయితేనే చాలా రుచిగా అయితే ఉంటుందండి. చూడండి, ఈ వీడియో అయితే ఇంతేనండి. అసలు స్టవ్ వెలిగించుకోకుండా చాలా సింపుల్గా అయితే ఇలా రోటి పచ్చడిని అయితే చేసుకోవచ్చండి. పెరుగన్నంలోకి అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వీడియో ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం అయితే స్టార్ అను హోమ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.